Shah rukh khan చెప్పాడంట, నువ్వు ఎప్పుడైనా ఈ లైఫ్లో ఇల్లు కొనుక్కున్నప్పుడు నీ అవకాశ పైన కొనుక్కో, you will strive very hard to reach to that.
Hi, I'm architect Meryl Savithry.
ఎందుకు ఇప్పుడు చేద్దామన్న podcast? If 7 months old pregnant is able to do this.
8-day old baby చేతిలో పట్టుకొని స్ట్రైట్ ఫ్రమ్ the hospital నేను client సైట్కి వెళ్ళి అన్ని క్రాస్ చెక్ చేసుకొని హ్యాండ్ ఓవర్కి ఇచ్చినాం ప్రాజెక్ట్ని. So when you can manage, why not?
ఒకవేళ నేను ఇల్లు ఇన్వెస్ట్ చేస్తున్నాను అంటే నేను మా డాడీ క్లియర్ చెప్పాను, ఇల్లు చేస్తే ఇంత ఎక్స్ట్రా అమౌంట్ ఇంటీరియర్ పెట్టండి, ఎందుకంటే పాయింట్లెస్ ఇల్లు తీసుకొని అది పాత haveli లా ఉంటే.
The interior industry has taken a huge leap. ఇంతకు ముందు 5 లక్షలు ఖర్చు పెట్టే మనిషి ఇప్పుడు 20 లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా తయారున్నారు. ఇంటీరియర్ డిజైనర్ అంటే they are also going to style your home.
చాలామంది డాక్టర్స్, పిహెచ్డీస్ పెళ్లి చేసుకున్న తర్వాత silence, they want get back to the work. What would you give a suggestion to them?
నా సజెషన్ ఏంటంటే, don't halt, don't make a stop, make a pit stop.